పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి గేదె వచ్చేసి తొలి ఈత గేదె. గేదె డెలివరీ నాలుగు రోజులు అయిందండి. క్వాలిటీ మాత్రం మంచిగా ఉంది. పేయి దూడ పుట్టిందండి. ఈ రోజుకి నాలుగు రోజులు పాలు అవుతున్నాయి. ఈ రోజు ఉదయమే. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం మూడు సాయంత్రం మూడు అలా ఇవ్వచ్చు అని చెప్తున్నారు. ఇంకా ఎక్కువే ఇవ్వచ్చు మనం మేపుకునే దాన్ని బట్టి. గేదె మాత్రం చాలా బాగుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాం. పాలు పిండే దగ్గర నుంచి లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో తీయడం జరిగింది. వీడియో లాస్ట్ వరకు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇద్దరా వెనకమే వేసుకుని వేసుకోవటం పది రోజుసేపు.
ఎన్ని రోజులు అయింది మా ఈయన?
ఎన్ని నాలుగు రోజులు అయిందయ్యా.
నాలుగు రోజులు.
చూడండి పక్కకి.
పాలు అవుతున్నాయా?
పాలు పొద్దునే సోకాన్ని ఎదిగి ఎలా అవుతుంది అర్థం.
కాళ్ళు తనడం కానీ పొడవడం కానీ ఏం చేయదా?
చూస్తానే ఉండవే. దొరికి దొరికి
పెయ్యదూడమ్మ పుట్టింది.
ఏదోడయ్యా
ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాసుగా?
బుర్రయ్యా రెండున్నర రెండు ఏ దొడక బాను ఏటకు నాలుగు రోజులు అది.
పొద్దున మూడు సాయంత్రం మూడు ఇస్తుందా?
ఈదు పొద్దున మూడు నాలుగు దాకా ఈదు నాలుగు రోజులు ఒళ్ళారకుంది అది పరుగుడు పాల రెండున్నర పైన ఉంటుంది. మూడు లీటర్ల పాలు ఉంటుంది. ఇదిగో బకెట్ కూడా చూడు. ఏ కాలు తీ కాలు కాలెత్తు.
నాలుగు ధరలు కరెక్ట్గా ఉన్నాయమ్మా?
బాగున్నాయి, నాలుగు దారులు బాగున్నాయి చూసుకో. పాలు కూడా ఏం పిరుసు లేదు రొమ్ములు.
రొంబులు ఏం బిరుసులేవు కదా?
ఓరం తగిలితే వస్తుంది చూడు. దార కూడా పెద్ద దార చూడు, దార కూడా
అవునవునా.
ఏం ఇబ్బందిలే. ఒకటి ఉదయం సాయంత్రం రెండు పూటలు తీసుకోమని పాలు, మనకేం భయమా? మన సొమ్ము మంచిదైతే ఏం భయపడబల్లే. నిజమా కాదా?
అంతేలేమ్మా. ధర ఎంత చెప్తానమ్మా?
చెప్తుండయ్యా డెబ్బై ఐదు.
డెబ్బై చెప్తున్నారా?
చెప్పిన రేటుగా వచ్చరా.
ఏదైనా మంచి రేటు వస్తే ఇచ్చేస్తారమ్మా? పాలు మూడు మూడు లీటర్లు పాలు వస్తుందమ్మా నమ్మకంగా?
మూడు వచ్చదో నాలుగు వచ్చదో మేపుకునే కొద్దీ.
అవునండి.
ఇప్పుడు దుల్లారే కొద్ది కదా పాలు, దూడ ఎంత కానరాల మీకు అదిగో. ఏ
మేత బాగా తింటుందమ్మా?
అదిగో నాయన నీ ముందరే తింటుంది కదా.
పచ్చిగడ్డి ఎండుగడ్డి.
పట్టు గడ్డి ఏది కదా, ఏది పెట్టినా తింటది. కుళ్ళు పిన్ దుగ్గేసినా తింటది. మేతకేం ఇబ్బందిలే.
తొలి ఈత గేదె కదమ్మా? తొలి ఈత పడ్డ.
తొలేతే తొలేత పడ్డ
తొలి ఈత పడ్డైనా తన్నకుండా పొడవకుండా పాలు బాగిస్తుంది.
నువ్వు చూస్తుండగా మీరు కొత్త అయినా కానీ మీరు అమ్మిడి ఉంటుందా లేదా?
మేము పక్కనున్నా కూడా పాలు అయితే బాగా ఇస్తుంది.
మీరు పక్కనే ఉండే ఇద్దరు మనుషులు ఉన్నా కూడా కొత్త వాళ్ళు అయినా నేను కదులుతుంది కానరాలా.
ఏం లేదు, మంచి గేదె. ఇది అడ్రస్ ఏదమ్మా? కడప జిల్లా బద్వేలనా?
బద్వేలు విద్యానగరం.
విద్యానగర్, కడప జిల్లా బద్వేలు విద్యానగర్.
నా ఫోన్ నెంబర్ పెట్టుకో. నీదే పెట్టలే, ఎందుకు నాది ఎందుకు, నీదే పెట్టు. ఎవరన్నా వస్తే బాగుంటుంది.
అవునండి అవునండి.
నాకెవరు తెలుసు కానీ పాలు కూడా చిక్క నాగేసు. ఏ కలిది నువ్వు కళ్ళు జరుపుకో, కుక్కలు వస్తాయి దూరంగా పడే.
నాలుగో రోజు అండి. పాలు అయితే రెండున్నర లీటర్ పాలు ఇచ్చాయి. ఇంకా పాలు పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.